Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. రాజకీయాలు అంటే కొంతమంది సేవ చేయడానికి వస్తారు, కొంతమంది సంపాదించడానికి వస్తారు, ఇంకొంతమంది అవకాశవాదులు కూడా ఉంటారు. సో ఇలా రాజకీయాలు అనేవి ఈ తరంలో ఆ విధంగా వాడేసుకుంటూ ఉంటున్నారు. సో ఇప్పుడు ఓ వ్యక్తి ఉన్నారు. ఒకప్పుడు TRS పార్టీ, దాని తర్వాత BJP, మరి రేపు ఏ పార్టీయో, ఇంతకీ ఎవరు ఆ వ్యక్తి ఏంటి అనే డీటెయిల్స్ ఇప్పుడు మీకు క్లియర్గా తెలియజేస్తాను. తెలంగాణలో సార్వత్రిక ఎన్నికలు అంటే పార్లమెంటరీ ఎలక్షన్స్ అనేవి అందరితో పాటుగా ఈ సంవత్సరం అంటే ఏప్రిల్లో కావచ్చు, లేదా ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఆ డేట్ అనేది ఖరారు అవుతూ ఉంటుంది. సో తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు అయిపోయిన తదనంతరం ఈ పార్లమెంటరీ ఎన్నికలకు అన్ని పార్టీలు కూడా సిద్ధమవుతూ ఉన్నాయి. అయితే తెలంగాణ రాజకీయాల్లో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని పొందిన ప్రముఖ రాజకీయవేత్త ఎవరైనా ఉన్నారు అంటే etela rajender. ఆయనకి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది. సో TRS పార్టీలో ఆయన చాలా కాలం పదవులు ఉన్నారు. ఇక దాని తర్వాత అనుకోని పరిణామాల నేపథ్యంలో ఆయన BJP తీర్థం ముంచుకున్నారు. బై ఎలక్షన్లో బంపర్ మెజారిటీతో గెలుపొందారు. సో ఇంతవరకు etela rajender గారి ప్రొఫైల్ బాగానే ఉంది. కానీ దాని తర్వాత అనేక రకాలైన వార్తా కథనాలు, రూమర్లు మామూలుగా రాల. ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోతారు, BJPని పెడుతున్నారు, అది ఇదని. దానికి తగినట్టుగా అదే సమయంలో పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న revanth reddy గారు కూడా ఒకానొక సమయంలో ఏమన్నారు, etela rajender గారు మా పార్టీలోకి వస్తే సీఎం అభ్యర్థిగా కూడా ప్రకటించే అవకాశం ఉంది అన్నట్లుగా చెప్పారు. అది ఢిల్లీలో కూడా ఈ వార్తలు వచ్చాయి. సో అంతవరకు బాగానే ఉంది. కానీ ఆయన కాంగ్రెస్ పార్టీలోకి రావడం అనేది ఒక రూమర్గానే మిగిలిపోయింది. సో ఇక దాని తర్వాత జరిగిన పరిణామాల్లో BJPకి సీఎం అభ్యర్థిగా ఒక బీసీని నిలబెట్టాలి అని చెప్పేసి BJP స్టాండ్ తీసుకుంది. ఇక etela rajender గారు కూడా ఖచ్చితంగా నేను BJP తరపున సీఎం అభ్యర్థిని, BJP ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది అనే ప్రగాఢమైన విశ్వాసంతో ఆయన ఉన్నారు. కానీ ఊహించని విధంగా BJPకి చాలా గట్టి దెబ్బ పడింది. ముఖ్యంగా ప్రముఖులు ఓడిపోయారు. సో అందులో etela rajender గారు కూడా ఓటమి పాలవడం జరిగింది. సో ఇక దాని తర్వాత మరలా ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వస్తారు అని చెప్పేసి రూమర్లు మరలా పుంజుకున్నాయి. సో అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వస్తారా రారా అనే మీమాంసలో ఉండగా లేదు లేదు అని చెప్పేసి ఇంకొన్ని కథనాలు వినిపిస్తున్నాయి. సో ఇప్పుడు మనకు అందుతున్న తాజా సమాచారం ఏంటి అంటే, విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం etela rajender గారు BJPలోనే పోటీకి నిలబడతారు ఒక ఎంపీ అభ్యర్థిగా. కాకపోతే ఇక్కడ మరొక గేమ్ కూడా ఉంది. కాంగ్రెస్ పార్టీ ఏదైతే అక్కడ etela rajender గారికి ఆపోజిట్గా ఒక డమ్మీ క్యాండిడేట్ని నిలబెట్టాలి అనే భావనలో ఉన్నారు. అదేంటి, etela rajender గారు ఏమో కాంగ్రెస్లోకి రావట్లేదు, ఆయన BJPలోనే ఉన్నారు కదా, మరి డమ్మీ క్యాండిడేట్ని కాంగ్రెస్ ఎందుకు పెడుతుంది అని అనుకుంటున్నారా? ఇక్కడే అసలు విషయం ఉంది. అదేంటి అంటే, ఒక డమ్మీ క్యాండిడేట్ నిలబెట్టి BJP అభ్యర్థిగా etela rajender గారికి సపోర్ట్ చేసి ఆయన గెలుపొందిన తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి రావాలి, తీసుకురావాలి అనేది వాళ్ళ యొక్క ఆలోచన విధానం అట. సో ఈ విధంగా etela rajender గారిని మరి గతంలోనే ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వస్తారు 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 అని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా ఆయన వస్తే సీఎం సీటు కూడా ఆఫర్ చేస్తాము అని అనుకున్న క్రమంలో ఆ విధంగా కాకుండా ఇప్పుడు ఈ పార్లమెంటరీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ పరోక్షంగా etela rajender గారికి సహకరించి ఆ తర్వాత గెలుపొందిన తర్వాత ఆయన్ని తీసుకురావాలి అనే భావన మీద ఉన్నట్లుగా సమాచారం. ఒకవేళ ఇదంతా ఎందుకు, అసలు కాంగ్రెస్ పార్టీని etela rajender గారిని డైరెక్ట్గా పార్టీలోకి తీసేసుకొని గెలిపించుకోవచ్చు కదా అనే అనుమానం కూడా రావచ్చు. ఒకవేళ అదే చేస్తే ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి కొంత నెగిటివ్ అవుతుంది అనే ఆలోచనలో కూడా ఉండి ఉండొచ్చు కదా. అందుగురించేనేమో మీరు అటే ఉండండి, కాంగ్రెస్ పార్టీలోకి ఎలక్షన్ల ముందు వస్తే మరలా ఆ ప్రభావం కాస్త పార్టీ మీద పడుతుంది. సో ఇట్లా గెలిచిన తర్వాత వస్తే ఒకవేళ ఆయనతో పాటు ఇంకో ఇద్దరు ముగ్గురు కూడా ఏమైనా వచ్చే అవకాశాలు కూడా ఉంటాయేమో. సో ఇట్లాంటి ఆలోచనల రీత్యా etela rajender గారిని ఈ విధంగా మరి ప్లాన్ చేసుకొని కాంగ్రెస్ పార్టీ రచిస్తుంది అన్నట్లుగా మనకు తెలిసిన సమాచారం. మరి చూద్దాం etela rajender గారు ఏ విధంగా ఇదే ప్రణాళికలో వెళుతున్నారా లేదా అనేది తెలియాలి అంటే ఎన్నికల సమయం వరకు మనం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా తెలంగాణ రాజకీయాల్లో ఒక క్రియాశీలక వ్యక్తి, ప్రముఖ వ్యక్తి అయినటువంటి etela rajender గారు మరి కాంగ్రెస్ పార్టీలోకి మారతారా, గెలుపొందిన తర్వాత మారతారా, లేదా ఎన్నికలకు ముందే కాంగ్రెస్ పార్టీలోకి వెళతారా, లేదు ఇవన్నీ కొట్టి పడేస్తూ నేను బీజేపీలోనే ఉంటాను అని చెప్పేసి ఒకవేళ ఆయన ఈ వీడియోలు చూసిన తర్వాత ఏమైనా అంటారా తెలియాలి అంటే మరికొద్ది రోజులు వేచి చూడవలసి ఉంది. Thank you.